Adani group chairman Gautam Adani భారత అపర కుబేర్ల జాబితాలో అగ్రస్థానంలో నిలిచారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ ముకేష్ అంబానీని వెనక్కి నెట్టి మొదటి స్థానం దక్కించుకున్నారు. ఈ మేరకు హురూన్ ఇండియా రిచ్ లిస్టును వెలువరించింది. గత ఐదేళ్లుగా దేశంలో బిలియనీర్లు పెరుగుతున్నారని నివేదిక పేర్కొంది. దేశంలో మొత్తం 334 మంది బిలియనీర్లు ఉన్నారని, ఏడాదిలో 29% పెరుగుదల నమోదైందని తెలిపింది. అదే సమయంలో చైనాలో వీరి సంఖ్య 25% మేర తగ్గిందని పేర్కొంది. జూలై 31 నాటి గణాంకాలను ఆధారంగా చేసుకుని ఈ నివేదికను రూపొందించింది. హురూన్ ఇండియన్ వెలువరించిన జాబితాలో 11.61 లక్షల కోట్ల సంపదతో అదానీ అగ్రస్థానంలో నిలిచారు. ఆయన సంపద ఏకంగా 95% పెరిగినట్లు నివేదిక తెలిపింది. 10.14 లక్షల కోట్లతో అంబానీ రెండో స్థానంలో నిలిచారు. హెచ్సిఎల్ టెక్నాలజీస్ అధినేత శివనాడార్, ఆయన కుటుంబం 3.14 లక్షల కోట్లతో మూడో స్థానంలో నిలిచింది. సీరం ఇన్స్టిట్యూట్ అధినేత సైరస్ పూనావాలా, సన్ ఫార్మా అధినేత దిలీప్ సంఘ్వి 4, 5 స్థానాలు దక్కించుకున్నారు. కుమార మంగళం బిర్లా, గోపీచంద్ హిందుజా, రాధాకృష్ణ దమానీ, అజీం ప్రేమ్జీ, నీరజ్ బజాజ్ టాప్ 10 జాబితాలో నిలిచారు. ఇక బాలీవుడ్ సూపర్ స్టార్ షారుఖ్ ఖాన్ కూడా ఈ రిచ్ లిస్టులో స్థానం సంపాదించారు. ఆయన సంపద 7,300 కోట్లుగా నివేదిక పేర్కొంది. షారుఖ్ సంపద పెరుగుదలలో కోల్కతా నైట్ రైడర్స్లోని వాటాలు, తన సొంత ప్రొడక్షన్ హౌస్ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్లో కీలక భూమిక పోషించాయని నివేదిక తెలిపింది.